ముఖ్యంగా నిన్నటి దినం మేము ఎవరు ఊహించలే. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ మాట్లాడుతూ సూపర్ సిక్స్ అంతా సక్సెస్ అయిపోయింది, అందరికీ అన్ని అన్ని వాగ్దానాలు మనం నెరవేర్చడం జరిగింది. కాబట్టి ఈ బస్సులులో ఫ్రీ బస్సులలో మనం రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన కారణంగా, మహిళలకు ప్రకటించిన కారణంగా ఆటోలకు వాళ్ళకు ఉండబడిన పేదవారు నడుపుకునే ఆటోలకు విరాగి వీళ్ళు ఎక్కడం తగ్గిపోతుంది. కాబట్టి వాళ్ళకు పని చేసుకునే దానికి పేదవారే ఆటో పెట్టుకొని సొప్పుకొని ఏదో పది రూపాయలు సంపాదించుకొని బతుకుతుంటారు. కాబట్టి వాళ్ళందరికీ పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేదానికోసం ఆయన ప్రకటించడం జరిగింది. దసరా రోజున ఆ యొక్క పదహైదు వేల రూపాయలు ఎంతమంది ఉంటారో ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఈ ఐడెంటిఫికేషన్ అయిపోయిన తర్వాత తప్పకుండా ఈ దసరాలో దసరా రోజున వాళ్ళకి పదహైదు వేల రూపాయలు పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వ సహకారంతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇంకొకటి, రాష్ట్రంలో యూరియా తక్కువ ఉందని ఎరువులు తక్కువ ఉన్నాయంటున్నారు. సమృద్ధిగా ఉంది. ఎందుకంటే ఒక నెల రోజుల క్రితము కొంతమంది ఎరువులు తక్కువ వస్తున్నాయి, దొరకడం లేదని ఒక పుకారు పట్టించిన కారణంగా రైతులందరూ తీసుకొని పోయి వాళ్ళ ఇళ్ళలో స్టాక్ పెట్టుకుంటున్నారు, కావాల్సినంత స్టాక్ పెట్టుకుంటున్నారు. ఎందుకంటే విడతలు విడతలుగా రెండు మూడు సార్లు ఒక రెండు నెలల్లో వేయాల్సిన యూరియా ఒకటేసారి తీసుకొని పోయి స్టాక్ పెడతాడు, వాళ్ళకు కావాల్సిన ఆ సీజన్కి కావాల్సిన ఆ పైరు దొరకదని. కాబట్టి సమృద్ధిగా యూరియా వచ్చింది. ముఖ్యమంత్రి గారు మాట్లాడితే కేంద్ర కేంద్ర మంత్రి నడ్డా గారు యాభై వేల మెట్రిక్ టన్నులు మళ్ళీ ఇవ్వడం జరిగింది. అంటే పోయిన సంవత్సరం దానికంటే అదనంగా ముప్పై పర్సెంట్ రాష్ట్రానికి వస్తుంది. కాబట్టి ఎరువులు దొరకవనే భయాందోళనలో ప్రజలు ఎవరు ఉండాల్సిన అవసరం లేదు. సమృద్ధిగా ఎరువులు వచ్చాయి, ఇప్పటికే అందరికీ అందినాయి. ఇంకా అవసరం ఉండబడిన వాళ్ళకి అందించే పరిస్థితులు సమాయత్తమైంది. రేకులు వచ్చినాయి, గోడౌన్లలో స్టాక్ ఉంది. గోడౌన్ల నుంచి మరి అంగళ్ళకు కానీ మన రైతు భరోసా కేంద్రాల ద్వారా కానీ సమృద్ధిగా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది, ఏ రైతుకు ఇబ్బంది పడకుండా ఉండే పరిస్థితుల్లో రాష్ట్రంలో ఎరువులు యూరియా సమృద్ధిగా ఉంది. కాబట్టి రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదు.